అక్కినేని నాగచైతన్య శోభిత వెడ్డింగ్ సెలబ్రేషన్స్ గత 4 రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. బ్రాహ్మణ సాంప్రదాయంలో పుట్టి పెరిగిన శోభిత తెలుగు సాంప్రదాయం ప్రకారం హల్దీ, పెళ్లి కూతురు ఫంక్షన్స్ అన్నీ కూడా చాలా ఘనంగా చేసుకుంది ఫ్యామిలీ సమక్షంలో. వీరిద్దరి పెళ్లి కోసం అక్కినేని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూశారు, వీరిద్దరిని దంపతులుగా చూడాలని. అయితే ఆ మూమెంట్ రానే వచ్చేసింది. నాగచైతన్య శోభిత ధూళిపాళ కాసేపటి క్రిందట వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. వీరిద్దరి వివాహానికి అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా మారింది. అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంతో ఇష్టపడి కట్టించిన అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి చేయడం వెనక నాగేశ్వరరావు గారి ఆశీస్సులు ఈ కొత్త జంటకి ఉంటాయి అని నాగార్జున గారు నమ్మడంతో అన్నపూర్ణ స్టూడియోస్లో పెళ్లి చేశారు. ప్రస్తుతం నాగచైతన్య శోభితాల పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ హల్చల్ చేస్తూ ఉన్నాయి. గోల్డెన్ కలర్ శారీలో శోభిత మెరిసిపోయింది పెళ్లి కూతురుగా. ఇక చైతన్యాన్ని చూసి నాగార్జున గారు ఎంతో సంతోషంగా చూస్తున్న మూమెంట్స్ అయితే ప్రైజ్లెస్ అనే చెప్పాలి. ఈ వీడియోలో పెళ్లి ఫొటోస్ మీరు చూసేయండి. కొత్త జంటకు విషెస్ తెలపాలంటే వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి.